ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 16 జూన్ 2025 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, సోమవారము. ఈరోజు తిథి కృష్ణ పంచమి మధ్యాహ్నం 3:33 వరకు ఉంటుంది. తర్వాత కృష్ణ షష్ఠి, బహుళ షష్ఠి అన్నమాట. నక్షత్రము ధనిష్ట నక్షత్రము మరుసటి రోజు మధ్యరాత్రి అంటే 17వ తేదీ మధ్యరాత్రి 1:14 వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రం వస్తుంది. చంద్రుడు మకర రాశిలో 14 జూన్ 2025 నుంచి 16 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు తెల్లవారుజామున 5:03 నుంచి ప్రారంభమై 6:40 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:43 నుంచి 1:35 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:21 నుంచి 4:13 వరకు. ఇక రాహుకాలము ఉదయం 7:20 నుంచి 8:59 వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం 2:44 నుంచి 4:21 వరకు. ఈరోజు యోగము వైధృతి ఉదయం 11:06 వరకు ఉంటుంది. తదుపరి విష్కంభ. కరణము కౌలవ ఈరోజు 3:46 తెల్లవారు 16వ తేదీ అంటే ఈరోజు రాత్రి సోమవారం రాత్రి తెల్లవారితే మంగళవారం అనగా 3:46 వరకు ఉంటుంది. తైతుల ఈరోజు మధ్యాహ్నం 3:30 వరకు ఉంటుంది. మిథున రాశిలో సూర్య సంచారం ఉంటుంది. 15 జూన్ 2025 నుంచి 16 జూలై 2025 వరకు. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 1:55 నుంచి మధ్యాహ్నం 3:34. యమగంట కాలము మధ్యాహ్నం తెల్లవారుజామున ఉదయం 10:35 నుంచి 12:16 వరకు. సూర్యోదయం ఈరోజు తెల్లవారుజామున 5:41కి, సూర్యాస్తమయము సాయంత్రం 6:51కి, చంద్రోదయము రాత్రి 11:03కు, చంద్రాస్తమయము ఉదయం 9:55కు అవుతుంది. ఈరోజు దిన ప్రమాణం 13:09 ఉంటుంది. అభిజిత్ లగ్నం 12:16 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:50. ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే ఈరోజు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి తూర్పు దిశ ప్రయాణించకూడదు. తూర్పు దిశకు వెళ్ళాలనుకుంటే మీరు ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళి ఉత్తరం వైపు వెళ్ళండి, తిరిగి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు తూర్పు వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో అద్దంలో ముఖం చూసుకొని పాలు కానీ తాగి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు ఈరోజు.
ఇక ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు 16వ తేదీ మధ్యరాత్రి 1:01 వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారి పరమమైతి తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైతంతారలో అన్ని వ్యతిరేకత ఉంటుంది, ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. సంపూర్ణంగా ఆర్థిక నష్టాలు ఉంటాయి. తప్పనిసరిగా శుభకార్యం చేయాలంటే చాలా ముఖ్యమైన కార్యమైతే బంగారంతో కూడా నువ్వులను దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి. ఏ రకమైన పని చేసుకున్నా కార్య విజయం ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. అశ్విని మఘ మూల వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార పెట్టుబడులు మీకు నష్టం లేకుండా, వ్యాపార పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. సర్జరీలకు, ప్రయాణాలకు, వాహన కొనుగోళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలాగే భరణి పుబ్బ పూర్వాషాఢ విపతార. విపతారలో ఏ పని చేసినా వ్యతిరేకత, రాహు అధిపతి, గొడవలు అవుతాయి, పనుల మధ్యలో వ్యతిరేకత అవుతాయి కాబట్టి విడిచిపెట్టడే మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఏదైనా బెల్లం దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా ఈరోజు బాగుంటుంది. ఇక 16వ తేదీ 1:01 తర్వాత నుంచి మరుసటి రోజు మధ్యరాత్రి 17వ తేదీ మంగళవారం రాత్రి 1:14 వరకు ధనిష్ట ఉంటుంది కాబట్టి మృగశిర చిత్త ధనిష్ట వారి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. తప్పనిసరి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో కొంత కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైతంతార కాబట్టి బాగాలేదు, విడిచిపెట్టండి, వాయిదా వేసుకోండి పనులన్నీ కూడా. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధంతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని మహామూల వారికి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. సర్జరీస్ చేసుకోవడానికి, వ్యాపారాలు ప్రారంభించడానికి, అలాగే ప్రయాణాలకు, వాహన కొనుగోళ్ళకు బాగుంటుంది. అయితే ఈ భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల్లో ఎలాంటి పనులు చేయరు కాబట్టి ఇది కూడా ఒక రకంగా మంచి నక్షత్రం కాదు కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ఇకపోతే కృత్తిక ఉత్తరాషాఢ విపత్తారలో రాహు అధిపతి. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్య పని చేయాలంటే. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి ధనుసు విషయం కాబట్టి అన్ని పనులకు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. చంద్రుడు బలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు వే రాశులకు చంద్రబలం బాగుంది. ఒక 3 రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే మిథున రాశికి అష్టమ చంద్రుడు, తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి 3 రాశుల వారు ముఖ్యమైన కార్యక్రమాలు కానీ శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలను పెట్టుకోవద్దు, వాయిదా వేసుకోండి. ఈరోజు ఘాతువారము మిథున రాశికి ఉంటుంది. ఇకపోతే ఈరోజు సోమవారము పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే సోమవారము శివునికి చాలా ప్రియమైన రోజు, శివాభిషేకం చేసుకుంటే మంచిది. ముఖ్యంగా మీ మకర, కుంభ, మీన, మేష రాశులు, సింహరాశి వారు, ధనుసు రాశి వారు వీరికి అర్ధాష్టమ శని, ధనుసు రాశికి, శివరాశికి అష్టమ శని, మిగతా వారికి మకర, కుంభ, మీన రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కాబట్టి శివారాధన చేసుకోవడం, శివపంచాక్షరి జపం చేసుకోవడం, కానీ శివ రుద్రాభిషేకం చేసుకోవడం, గుళ్ళల్లో చేయించుకోవడం, ఇంట్లో చేయించుకుంటే మంచిది. లేదా గుళ్ళల్లో వీళ్ళని వాళ్ళు గుళ్ళో చేయించుకోవచ్చు. ప్రతి సోమవారం గుళ్ళో శివ రుద్రాభిషేకం చేస్తారు. ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గణపతి ఆరాధన చేయండి. ఈరోజు గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. నవగ్రహ వీలైతే నవగ్రహ మండప ప్రదక్షిణం చేయగలిగితే ఓ 27 సార్లు చేయగలిగితే మంచిది. లేదా నవగ్రహానికి సంబంధించిన స్తోత్రము, చంద్రగ్రహానికి సంబంధించిన దశంక తుషారామం క్షీరోదారణ సంభవం నమాం శేషం సోమం సంభోర్మకుడు మోషం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము. ఈరోజు శ్రవణ నక్షత్రము, ధనిష్ట నక్షత్రము రెండు ఉన్నాయి కాబట్టి చంద్రుడికి సంబంధించింది, కుజగ్రహానికి సంబంధించిన ధరణి గర్భ సంబుద్ధం విద్యుత్ సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్మంగళ ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. లలితా సహస్రనామంలోని ఏవైనా కొన్ని శ్లోకాలైనా మీరు జప పారాయణ చేసుకోండి. శుభమస్తు.